శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ కింజారపు రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా సంతబొమ్మాలి మండలం తాళ్లవలస పంచాయతీ చిల్లపేట గ్రామానికి చెందిన కింజరపు కుటుంబానికి వీర అభిమాని అయిన ప్రగాఢ గోపాలరావు ఆధ్వర్యంలో తాళ్లవలస ఎస్సీ కాలనీలో గల సుమారు 100 మందికి నిరుపేదలకు దుప్పట్లు మరియు పళ్లను పంపిణీ చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి తెలుగు యువత అధ్యక్షులు మెండా దాసునాయుడు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా రామ్మోహన్ నాయుడు బర్త్డే కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి తదుపరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రజలను ఉద్దేశించి ప్రగాఢ గోపాలరావు మాట్లాడుతూ, తండ్రి కీర్తిశేషులు కింజారపు ఎర్రన్నాయుడు తండ్రికి తగ్గ తనయుడిగా 2 అడుగులు ముందుకు వేసి జిల్లాలో కాక రాష్ట్రంలో కూడా దేశ నలుమూలలా కూడా జిల్లా వాణి వినిపిస్తూ ప్రతి వారికి నేనున్నానంటూ ముందుకు సాగుతున్నారని ఎంపీ రామ్మోహన్ నాయుడు అంటూ కొనియాడారు. ఇక ప్రగాఢ గోపాలరావు ఈ కార్యక్రమం గురించి మండల పార్టీ అధ్యక్షులు బీరు రామారావు గారి అధ్యక్షతన నిర్వహించగా రెడ్డి అప్పన్న, పంగ అసిరినాయుడు, కూచెట్టి కాంతారావు, చల్లా జగ్గారావు, అప్పిని వెంకటేష్, కోరాడ రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.